ఎన్నికల ముందు వరకు బీఆర్ఎస్ కు ఉమ్మడి కరీంనగర్ జిల్లా కంచుకోటగా ఉండేది. ఆ జిల్లాలో పార్టీ కనుమరుగయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓటమి నుంచి ఇంకా పార్టీ కోలుకోవడం లేదు. ఉద్యమం కాలం నుంచి మొన్నటి ఎన్నికల వరకు కరీంనగర్ అంటే బీఆర్ఎస్ అనేలా ఉండేది. అలాంటి కరీంనగర్లో మొన్నటి ఎన్నికలు బీఆర్ఎస్ కు పెద్ద షాక్ నే ఇచ్చాయి. కేవలం నాలుగు స్థానాలకు మాత్రమే పరిమితమయ్యింది. జిల్లాలోని అత్యధిక స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీలతో గెలిచింది. ఒక విధంగా ఈ ఫలితాలను బీఆర్ఎస్ అధిష్టానం ఏమాత్రం ఊహించలేదు. అయితే తరువాత జరిగిన ఎంపీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ కరీంనగర్ స్థానంపై పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకుంది. కానీ ఆ ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ కు ఎదురు దెబ్బ తగిలింది. ఏకంగా బీఆర్ఎస్ అధినేత ప్రచారం చేసిన కరీంనగర్ ఎంపీ స్థానంలో ఓటమి చవిచూసింది. దీంతో పార్టీ శ్రేణులు పూర్తిగా డీలా పడ్డాయి. ఇదిలా ఉండగా కొద్ది రోజుల కిందట గులాబీ అధిష్టానానికి అత్యంత సన్నిహితుడు ఎమ్మెల్సీ కవితకు బంటుగా భావించే జగిత్యాల ఎమ్మెల్యే కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇది అసలు కేసీఆర్ తో పాటు బీఆర్ఎస్ క్యాడర్ అస్సలు ఊహించలేదు. డాక్టర్ సంజయ్ బీఆర్ఎస్ ను వీడడం ఏంటని పార్టీలో పెద్ద చర్చ జరిగింది. ఇప్పుడు తాజాగా బీఆర్ఎస్ కు కొత్త కష్టాలు రాబోతున్నాయా అన్న చర్చ జరుగుతోంది. పార్టీకి చెందిన ముగ్గురు కీలక నేతలు కూడా పక్క చూపులు చూస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. గత కొద్ది రోజులుగా వీరు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారనే చర్చ వినబడుతుంది. ఈ మధ్య ఈ ముగ్గురు కూడా పూర్తిగా సైలెంట్ మోడ్ లో ఉన్నారని వాళ్ళ అనుచరులు చెబుతున్నారు. ఆ నేతల సైలెన్స్ వెనుక ఉన్న కారణాలేంటి అనేది పార్టీ అధిష్టానం కూడా ఆరా తీసిందట. వీళ్ల తీరు కాస్త అనుమానంగా ఉందనే టాక్ నడుస్తోంది. వీళ్లు గతంలో బీఆర్ఎస్ ను వీడి బీజేపీలో చేరిన అత్యంత కీలక నేతతో వీరు ముగ్గురు కూడా టచ్ లో ఉన్నట్లు గుసగుసలు వినబడుతున్నాయి. ఈ ముగ్గురు కూడా ఆ కీలక నేతకు చాలా సన్నిహితులుగా మెదిలిన వారే. అందున బీఆర్ఎస్ లో పనిచేసిన నాటి నుంచి వీరందరి మధ్య ఇటు రాజకీయం, ఆర్థికంగా మంచి సంబంధాలు ఉన్నాయని జిల్లాలో టాక్. ఇప్పుడు అదే ఈ ముగ్గురు సైలెంట్ గా ఉండడానికి కారణం అని తెలుస్తోంది. వీరు త్వరలో కాషాయ కండువా కప్పుకుంటారనే చర్చ జోరందుకుంటోంది. ఆ కీలక నేత కూడా బీజేపీలోకి రమ్మని వారిపై ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం. అసలే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండడం, బీఆర్ఎస్ భవిష్యత్ ఏంటో తెలియని గందరగోళ స్థితిలో ఏదో ఒక నిర్ణయం తీసుకుంటేనే మంచిదనే భావనలో ఆ ముగ్గురు నేతలు ఉన్నారట. అసలే ఒక పక్క విలీనం అనే ప్రచారం జరుగుతుంది. ఇలాంటి స్థితిలో మనమే పార్టీ మారితే ఎలా ఉంటుందా అని ఆ ముగ్గురు నేతలు కూడా తమ క్యాడర్తో, సన్నిహితులతో చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. పార్టీ మారడానికి ఇదే మంచి సమయమని, ఇప్పుడు బీజేపీ కండువా కప్పుకుంటే భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉంటాయనే భావనలో ఆ ముగ్గురు నేతలు ఉన్నట్లు సమాచారం. మరోపక్క ఇటు కాంగ్రెస్ కూడా గతంలో ఉన్న కేసులతో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. వాటి నుంచి తప్పించుకోవాలంటే పార్టీ మార్పు ఒక్కటే ముందున్న ఆప్షన్ గా ఆ నేతల ఆలోచన ఉందని వారి సన్నిహితులు చెబుతున్నారు. ఎలాగో బీజేపీలోకి తమకు సంబంధించిన నేత కీలకంగా ఉన్నారు. ఆయన తమను చూసుకుంటారనే భరోసాతో వారు ఉన్నారని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఆ కీలక నేత కూడా ఈ ముగ్గురికి వీలైనంత త్వరలో కాషాయ కండువా కప్పాలని అనుకుంటున్నట్లు సమాచారం. అసలే ఉమ్మడి కరీంనగర్ జిల్లాపై ఇంకా బీజేపీ పార్టీపై ఇంకా పట్టు దొరకలేదనే టాక్ వినిపిస్తోంది. తన మనుషులు ఉంటే ఇంకా రాజకీయంగా బలపడవచ్చని ఆ నేత అనుకుంటున్నట్లు తెలుస్తోంది. అసలే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి రేసులో ఉన్నారనే ప్రచారం జరుగుతున్నా ఢిల్లీలో మాత్రం ఆ నేత తరపున లాబీయింగ్ చేసేవారు లేకపోవడం పెద్ద మైనస్ గా మారినట్లు తెలుస్తోంది. దీంతో అధ్యక్ష పదవి దక్కకున్నా పార్టీలో తనకంటూ ఒక బలమైన వర్గాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారట. అందుకే ఈ ముగ్గురు నేతలను పార్టీలోకి తీసుకువచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారట. ప్రస్తుతం పార్లమెంటు సమావేశాల్లో బిజీగా ఉన్న ఆ నేత ఒక మంచి సమయం చూసుకొని ఢిల్లీ పెద్దల నడుమ కాషాయ కండువ కప్పించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతానికి కరీంనగర్ జిల్లాపై ఫోకస్ పెట్టిన ఆ నేత తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ లో ఉన్న కీలక నేతలను కూడా బీజేపీలో చేర్చుకోవాలని అనుకుంటున్నట్లు సమాచారం. మొత్తానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బీఆర్ఎస్ కు కష్టాలు తప్పవని అనిపిస్తోంది. పార్టీ నుంచి ఒక్కొక్కరుగా బయటకు వెళ్లేందుకు రెడీ అవుతున్నట్లు కనిపిస్తోంది. అయితే బీఆర్ఎస్ అధిష్టానం కేడర్ మాత్రం పార్టీలో ఎవరు ఉన్నా పోయినా తమకేమీ నష్టం లేదని, భవిష్యత్తులో ప్రజల మద్దతుతో తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని అంటున్నారు.